గ్రామ పంచాయతీ ఉన్నప్పటి నుంచి కూడా ఈ ఏరియాలు ఉన్నాయి. ఆ తర్వాత ప్రత్యేక గ్రామ పంచాయతీగా ఏర్పడింది. గ్రామ పంచాయతీ ఏర్పడినప్పటి నుంచి ట్యాక్సులు ఒక్కోసారి ఒక్కో రకంగా తీసుకున్నారన్న. ఇక్కడ ఫస్ట్ గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు ఒక రకంగా తీసుకున్నారు, తర్వాత గ్రామ పంచాయతీ అయినప్పుడు ఒక రకంగా, ఇంకా ఆ తర్వాత గ్రామ పంచాయతీ టూ థౌజండ్ నైన్టీన్ ప్రాంతంలో గ్రామ పంచాయతీ రద్దు అయినప్పుడు మున్సిపల్ అయిన తర్వాత ఆటోమేటిక్గా చేంజ్ అయిపోయింది అన్న, రేటు పెరిగిపోయింది, ట్యాక్సుల రేటు. అది కట్టుకోలేని పరిస్థితిలో లేరు. ఒకవేళ అది కడదామని ఒకవేళ రెడీ అయినా దాన్ని మధ్యలోనే ఆపేసిరు. మళ్ళీ వాళ్ళు ఎప్పుడు కట్టించుకుంటున్నారో ట్యాక్సులు, ఎప్పుడు ఆపేస్తున్నారో వాళ్ళకే అర్థమవుతలేదు. దా ఆ కారణం ఏందో కూడా చెప్తలేరన్న. ఎంతసేపు గవర్నమెంట్ ల్యాండ్ గవర్నమెంట్ ల్యాండ్ అంటున్నారు. ఇక్కడ గవర్నమెంట్ ల్యాండ్ అన్నప్పుడు ఇంత పెద్ద బస్తీ ఏర్పడ్డది. ఇప్పుడు ఇప్పటికిప్పుడైతే ఖాళీ చేయలేరు ఈ గవర్నమెంట్ ల్యాండ్ని. ఏదో ఒక రకమైన పరిష్కారం చూపాలి కంపల్సరీ. మరి ఒక పర్మిషన్ ఇచ్చే పరిస్థితిలో కూడా లేదు. ఈ పర్మిషన్ ఇవ్వకుండా ఎన్నేళ్ళు ఆపుతారు ఇట్లా ఎన్నో సంవత్సరాలు. ఇప్పుడు పది సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చింది. అంతకుముందు కాంగ్రెస్ ఉన్నప్పుడు కూడా ఎట్లాంటి పరిష్కారం చూపలేదు. పరిష్ పరిష్కారం ఒకటే అన్న, ఇక్కడ ఇళ్ళకి పర్మిషన్ ఇవ్వాలి, ట్యాక్సులు తీ ట్యాక్సులు తీసుకోవాలి, ఇంకోటి ఇళ్ళకి పర్మి పర్మిషన్లు ఇవ్వాలి. ఆ పర్మిషన్లు ఇస్తే ప్రతి ఒక్క సమస్యకి పరిష్కారం దొరుకుతుంది అన్న. దీనివల్ల.